అందరికీ నమస్తే అండి మా అపర్ మేధవి జర్నలిస్ట్ అయి ఒక వీడియో చేశాడు జీఎస్టీ గురించి అలాగే జీడిపి గురించి రాష్ట్ర అభివృద్ధి ఒకసారి ఈ మాటలు వింటే నాకు ఏమనిపించింది అంటే ఇతను జర్నలిస్ట్ ఎలా అయ్యాడా అనిపించింది ఒకసారి వినిపిస్తున్నాం సార్ నేను ఏం మాట్లాడుతున్నాడా దేశాభివృద్ధి అయినా రాష్ట్ర అభివృద్ధి అయినా కొనుగోళ్ళు అమ్మకాలకు సంబంధించినటువంటి జీడిపిఎస్డిపి వీటితో లెక్క కడతారు వీటికి జిఎస్టి అన్నటువంటి కీలకం జిఎస్టి అంటే పన్ను ఈ పన్నులు ఎట్లా వసూలు అవుతాయి డబ్బులు డబ్బులుంటే వసూలు అవుతాయి ఇదివరకు జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు చేతికిస్తే పేదలకు ఇవ్వడం వల్ల పేదలు ఆ డబ్బులతో అది ఇది కొనుక్కుంటాం వల్ల అది టూ వీలరా ఏసీనా కూలరా టీవీనా ఏదో ఒకటి కొనడం లేదా అమ్మఒడి అంటే స్కూల్ కి తీసుకెళ్లి ఫీజులు కట్టడం పుస్తకాలు కొనడం వీటి వల్ల ఆ డబ్బు వ్యాపారస్తుల దగ్గరికి వెళ్ళింది ఇక్కడ ఒక పన్ను కట్టారు వ్యాపారస్తులు ఒక పనుగడతాడు ఆ వ్యాపారస్తుడు మళ్ళీ హోల్సేలర్ ఉంటాడు వాడి దగ్గర నుంచి పను వస్తుంది మళ్ళీ అక్కడి నుంచి డీలర్ దగ్గర డీలర్ దగ్గర ఇది ఒక రొటేషన్ డబ్బులు నడిచేది ఇప్పుడు చేతులు డబ్బులు లేవు దాని ఇంపాక్ట్ ఇది ఇది కానీ ఈ పేద బుర్రతోను జర్నలిస్ట్గా ఎలా చందామని అయిపోతుంది మాకు అర్థం కావట్లేదు అన్న అన్న చేతిలో డబ్బులు ఉండాలంటే కేవలం ప్రభుత్వం సంక్షేమ పథకాలు ఇస్తేనే చేతిలో డబ్బులు ఉంటాయా స్వయం ఉపాధి ఉపాధి కల్పించినా సరే డబ్బులు ఉంటాయి కదా ఒకేంద వన్ అదే కరెక్ట్ అనుకుందాం సంక్షేమ పథకాల ద్వారాగానే పేద ప్రజల దగ్గర డబ్బులు ఉంటాయి అనుకుందాం ఎంత సంవత్సరానికి పదిహేను వేలు అవునా ఏదో ఒక పథకం పేరు చెప్పి సంవత్సరానికి పదిహేను వేల రూపాయల కదా ఇచ్చేది దాంతో రాష్ట్ర జీడిపి పెరిగిపోద్ది తగ్గిపోద్ది అని చెప్పేసి జర్నలిస్ట్ని నిన్నే చూపుతున్నామన్నా అన్న స్వయం ఉపాధి కల్పించాలన్నా మౌలిక సదుపాయాలు కల్పించాలన్నా పరిశ్రమలు తీసుకురావాలన్నా ఉపాధి కల్పించాలన్నా సంవత్సరానికి మనం పదిహేను వేల రూపాయలు వేసేయడం గొప్ప కాదన్న నెలకు ఒక ఇరవై వేల రూపాయలు ఇరవై ఐదు వేల రూపాయలు ముప్పై వేల రూపాయలు వాళ్ళకి సంపాదించుకునే కెపాసిటీని కల్పించాలన్నా మనం సంపాదించుకునే మార్గాన్ని మనం చూపించాలన్నా ప్రభుత్వం చేసే పని అది సరే నువ్వు చెప్పిన లాజిక్ బానందు ఓకే రాష్ట్ర ప్రభు రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ పథకాల ద్వారా డబ్బులు ఇచ్చేస్తే రాష్ట్ర జీడిపి పెరిగి అంటాడు సంక్షేమ పథకాలకు వచ్చే డబ్బులు ఎక్కడి నుంచి అన్నా అప్పు చేసి ఒక పక్క రాష్ట్రం అప్పులు చేసుకుంటూ అప్పుల్లో కూరుకుపోతూ ఉంటే రాష్ట్ర జీడిపి పెరిగిపోతూ ఉంటుందా అన్న నువ్వు ఎలా జర్నలిస్ట్ అయిపోయి మాకు అర్థం కావట్లా ఏమన్నా అంటే ఏడు తో మరి లేని ఏటి ఈ పేద బొరతో జర్నలిస్టులు నువ్వు చలామణి అయిపోతున్నావా సంక్షేమ పథకాల ద్వారాగా రాష్ట్ర జీడిపి పెరిగిపోద్దా జీఎస్టీ పెరిగిపోద్దా పన్నులు వచ్చేస్తాయా ఎంత లేఖితనా ఎంత లేఖితనంగా జర్నలిస్ట్ నిన్నే చూస్తున్నా అన్న ఎవరిని చూడట్ల అన్న జనానికి సబ్జెక్టు చెప్పు జర్నలిస్టు కదా అన్న స్వయం ఉపాధి కలగాలన్న ప్రజలకి అంటే నెలకు ఒక ఇరవై వేలు ముప్పై వేల రూపాయలు సంపాదించుకునే శక్తి కలగాలి అది ప్రభుత్వం కల్పించాలి ఎలా అంటే పరిశ్రమల ద్వారాగా ఉపాధి కల్పించాలి ఒక కుటుంబంలో ఒక నలుగురు ఉన్నారనుకో భార్య భర్త ఒక ఇద్దరు కొడుకులో లేదంటే ఒక కూతురు కొడుకు ఉన్నారనుకో కొడుకు కూతురు ఖచ్చితంగా చదువుకొని ఉంటారు వాళ్ళకు ఉపాధి కల్పించవు ఆ కుటుంబానికి కొద్దిగా భారం తగ్గుద్ది వాళ్ళకి ఆదాయం వచ్చుద్ది నువ్వు చెప్పింది కరెక్టా నేను కాదని అట్లా కానీ సంక్షేమ పథకాల ద్వారాగానే జీడిపి పెరుగుద్ది జీఎస్టీ పెరుగుద్ది అన్న చూసావా మాకు మైండ్ పోయింది పెచ్చకపోయింది అంటే నేను నీ అంత చదువుకోలేదు కాబట్టి క్లారిటీగా చెప్పలేకపోతున్నానేమో కానీ మాకున్న తెలివి కూడా మీకు లేదనే అభిప్రాయం మాకు కలుగుతుంది ఏ విధంగా పెరిగిపోతుంది చెప్పు ఓకే నువ్వు అన్నది కరెక్ట్ అనుకుందావు సంక్షేమ పథకాల ద్వారానే రాష్ట్ర జీడీపీ పెరిగిపోద్ది రాష్ట్ర అభివృద్ధి ముందుకెళ్ళు అనుకుంటే కనుక ఈ పరిశ్రమలు గట్టా దేనికన్నా గొర్రెలు కాసుకోవడానికి ఒక పక్క కేంద్ర ప్రభుత్వం అయినా సరే లేదంటే రాష్ట్ర ప్రభుత్వాలు అయినా సరే కేవలం సంక్షేమ పథకాల ద్వారా ఇచ్చుకుంటా పోతూ రాష్ట్ర జీడీపీని జిఎస్సీని పెంచుకుంటా పోతాయి కదన్న అన్న నువ్వు బుర్ర ఉండి మాట్లాడుతున్నావు బుర్ర లేకుండా మాట్లాడుతున్నావా పైగా జర్నలిస్టు కదా నువ్వు ఏమన్నా అంటే మా బోటలు ఏమన్నా అంటే ఎడుపుతావు కదా నీకు ఏమన్నా తెలివి ఏమన్నా ఉందా నాకు ఒక ఎంత ఆశ్చర్యం మాట నేను ఒక సీనియర్ జర్నలిస్ట్ని కూడా కనుక్కున్నాను సార్ జర్నలిస్ట్ ఎలా అంటున్నాడో అసలు ఏంటంటే వాడు పిచ్చినా కూడా కాదు వాడి మాటలు నువ్వేందుకు పట్టించుకుంటావు అసలా వాడు అసలు జర్నలిస్టే కాదు అసలా సంక్షేమ పథకాల ద్వారాగా రాష్ట్ర జీడిపి పెరుగుతుంది అనే వ్యక్తిని జగ జర్నలిస్ట్ అని ఒక్కరినే ఇంకా ఇంకెవ్వరిని చూడట్ల నీకేమైనా తెలివి ఉంది అసలు ఏ విధంగా పెరుగుద్ది చెప్పు అలా రాష్ట్రానికి ఆదాయం వచ్చి తలసరి ఆదాయం పెరిగితే అప్పుడు కదా జీడిపి పెరిగేది తలసరి ఆదాయం ఎలా పెరుగుద్దు ఉపాధి కలిగినప్పుడు ఉపాధి కల్పించినప్పుడు ఉపాధి ఎలా కలుగుద్దన్నా పరిశ్రమలో పెట్టుబడులో ఉద్యోగ అవకాశాలు కల్పించినప్పుడు ఎవరికి వాళ్ళు సొంతంగా సంపాదించుకునే స్టేజీకి వచ్చినప్పుడన్నా తలసరి ఆదాయం పెరుగుతుందన్నా ముందు మనం వాళ్ళకి మౌలిక సదుపాయాలు కల్పించమనుకున్నా వాళ్ళ సంపాదన వాళ్ళు సంపాదించుకుంటాను ఎవడ కష్టం వాడిదే అక్కడ ఎవరికాడ సంపాదించుకోగలుగుతాడు అవి కాకుండా పరిశ్రమలు ఉన్న పరిశ్రమలు తరమేసి పరిశ్రమలు తీసుకురాకుండా ఉద్యోగ అవకాశాలు కల్పించకుండా నేను సంవత్సరానికి ఒక పదిహేను వేల రూపాయలు చెప్పిన ఏదో ఒక పథకం పేరు చెప్పి మీకు ఏ చేస్తాను రాష్ట్రం అభివృద్ధి చెందుద్ది అంటే కనుక గొర్రెలు అంటారన్న జర్నలిస్టులు అని చెప్పేసి అని అంటారు గొర్రెలు అంటారు కనీసం మా బోటు ఉన్న జ్ఞానం కూడా నీకు లేకపోతే నేను తిట్టరా నలుగురు కూడా అసలు నువ్వేం మాట్లాడుతున్నావు నీకన్నా అర్థమవుతుందా అంటే జగన్మోహన్ రెడ్డి మీద ప్రేమ ఉండవచ్చన్నా కాదని అట్లా మరి ఎంత గొర్రెతనూ ఉండకూడదు ఒక పక్క చదువుకున్న యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు రాక ఉద్యోగాలు రాక వాళ్ళ బాధలు వాళ్ళు పడతా ఉంటే నువ్వు ఇంకా సంక్షేమ పథకాల కానీ రాష్ట్ర జీడీపీ పెరుగుద్ది జీఎస్టీ పెరుగుద్ది ఆదాయం అని మాట్లాడుతూ ఉంటే అసలు ఏమైనా ఆలోచించాలన్నా ఏమైనా మైండ్ ఉందా మైండ్ లేకుండా మాట్లాడుతున్నావా కొంచెం ఉన్న సబ్జెక్ట్ పరంగా ఏమైనా మాట్లాడగలుగుతావా పైగా నువ్వు పెద్ద జర్నలిస్టువి ఏమన్నా అంటే నేను నీతికి నిజాయితీకి మారుపేరు నన్ను మించినోడు లేడు అని చెప్పేసి అని మాట్లాడతాం ఇక నీ మాటలు ఉంటే మొక్క మీద కాంట్రెండ్ ఉమ్మేయని అనిపిస్తుంది పక్క రాష్ట్రం అన్న తెలంగాణ రాష్ట్రం తల తలసరి ఆదాయం ఎంత దాదాపు మూడు లక్షల ఇరవై వేలు తలసరి ఆదాయం మన రాష్ట్ర తలసరి ఆదాయం ఎంత రెండు లక్షల ఇరవై వేలు కూడా లేదు రెండు లక్షల ఇరవై వేలు రూపాయలు లోపే ఉంటాయి అవునా తెలంగాణ రాష్ట్ర ఆదాయం ఎంత మన రాష్ట్ర ఆదాయం ఎంత ఒకవేళ మన రాష్ట్రంలో అలాగే పక్క రాష్ట్రాలు కూడా సంక్షేమ పథకాల ద్వారాగా జీఎస్టీని జీడిపిని పెంచుకుంటున్నాయా అక్కడ ఉద్యోగ అవకాశాలు ఎన్ని ఉన్నాయి ఆ రాష్ట్రాల్లో యువత ఎంతమంది ఉద్యోగాలు చేస్తున్నారో ఎంతమంది సంపాదిస్తున్నారో దాని ద్వారాగా పన్నుల రూపంలో వచ్చే ఆదాయం ఎంత మన రాష్ట్రాలకు వచ్చే ఆదాయం ఎంత అన్న ఎక్కడైనా సరే చేతిలో పనుంటే రూపాయి వచ్చుద్దనా ఒప్పు నేను ఉన్నానన్నా నెల అంతా ఖాళీకుంటా సంవత్సరం మొత్తం ఖాళీకుంటా ప్రభుత్వం ఏదో ఒక పథకం పేరుతో నాకు సంవత్సరానికి ఒక ఇరవై వేల రూపాయలు లేదంటే పదిహేను వేల రూపాయలు ఒక పథకం పేరుతో డబ్బులు ఉంది దాని ద్వారాగా నేను కొనుగోలు జరిపేసి రాష్ట్ర ఆదాయాన్ని పెంచేయగలుగుతానా జీడిపి పెరిగిపోద్దా నువ్వు మాట్లాడేది నీకైనా అర్థమవుతుందా మాకైతే అర్థం కావట్లా అంటే నీ అంత చదువుకోలేకపోవడమా లేదంటే అంత తెలివితే అట్లు లేవా లేదంటే నీకే తెలివితేటలు ఉన్నది మాకు అర్థం కావట్లా ఎప్పుడైనా సరే అన్న రాష్ట్ర ఆదాయం కానీ లేదంటే రాష్ట్ర అభివృద్ధి కానీ ఎప్పుడు జరుగుతుంది అంటే కనుక రాష్ట్రంలో ఉన్న యొక్క ప్రజల యొక్క తలసరి ఆదాయం పెరిగినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకి మౌలిక సదుపాయాలు కల్పించినప్పుడు ఇంకా అవి కూడా వివరంగా చెప్పాలంటే కనుక నువ్వు ఆ ఛానల్ మూసేసుకో మా బోటు వచ్చేసి చెప్పించుకో మాకు తలసరి ఆదాయం ఎప్పుడు పెరుగుతుందన్న ఆ కుటుంబానికి ఉపాధి దొరికినప్పుడు అంటే కుటుంబంలో ఎదురున్నారనుకున్నా ఆ ఇద్దరికి ఉపాధి దొరికినప్పుడు ఒక వ్యక్తి పని చేస్తే నెలకు పదిహేను వేల రూపాయలు సంపాదించడం అనుకో ఇద్దరు వ్యక్తులకు ఉపాధి దొరికింది అనుకో ఇద్దరు కలిసి ఒక ముప్పై వేల రూపాయలు అనుకో వాళ్ళ తలసరి ఆదాయం ఆటోమేటిక్గా పెరుగుద్ది అన్న చదువుకున్న యువత వాళ్ళకి ఉద్యోగాలు వచ్చినాయి అనుకున్న ఆ సంపాదన కూడా తోడైతే అప్పుడు కుటుంబాల వ్యక్తి కుటుంబాల యొక్క వ్యక్తిగత ఆదాయం తలసరి ఆదాయం పెరుగుద్దన్న అన్న అప్పుడు కొనుగోలు జరుపుతారన్న అప్పుడు జీఎస్టీ రూపంలోనే పన్నుల రూపంలో రాష్ట్రానికి ఆదాయం వచ్చ అప్పుడు గ్రోత్ రేట్ పెరుగుద్దన్న అన్న అప్పుడు అది ఇది కూడా మేమే వివరంగా చెప్పాలా అంటే మా నా మా లాంటి నిశానిగాలు చెప్తూ ఇండస్ట్రీస్లో ఉన్నావు ఏం చెప్పాలా నీకు నిజంగా చెప్తాం మేము పెద్దగా చదువుకోవాలా కానీ మేమైతే కొద్దిగా కొద్దిగా గొప్ప ఇంకా చదువుకొని ఉంటే కనుక నీకంటే బ్రహ్మాండంగా మాట్లాడుతూ ఉన్నాం మాకు తెలిసింది కూడా మీకు తెలియకుండా మీరు మాట్లాడుతున్నారంటేమనుకోవాలి మీకు అర్థం అంటే ఇవాళ ఏమనుకున్నారంటే రాష్ట్రంలో చదువుకున్న వ్యక్తులు తక్కువ మంది ఉన్నారు సో గుడ్డుగా నమ్మే వ్యక్తులు ఉన్నారు మనది ఏం చెప్పినా నమ్మేస్తారు ఇదిగో దీన్ని తీసుకొచ్చి తిమ్మిని బొమ్మ చేసేసి ఇగో ఇలా అయితే జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు ఇచ్చారు కాబట్టి రాష్ట్రం అభివృద్ధి చెందేసింది అంటే ఒక పక్క ఆదాయం లేకుండా రాష్ట్రానికి అప్పులు చేసుకుంటా పోతే రాష్ట్ర ఆదాయం పెరిగిపోద్దా రాష్ట్రం అభివృద్ధి చెందుద్దా గ్రోత్ రేట్ పెరిగిపోద్దా మరి చేసిన అప్పులు అప్పులకు వడ్డీలో అన్న రాష్ట్రం యొక్క గ్రోత్ రేట్ ఏ విధంగా కొలుస్తారో నీకు ఆ మాత్రమైన వివరణ ఉందా జ్ఞానం ఉందా నీకు అసలు తెలుసా అది కూడా మా అమ్మనే చెప్పమంటా చిన్న చిన్న విషయాలకి నీ లేఖితనాన్ని ప్రదర్శించేసి అంటే జనరల్గా కొంతమంది సబ్జెక్ట్ ఉండదు కదా తెలియదు కదా జీడిపి అంటే ఏంటో జిఎస్టీ ఏంటో తెలియదు కదా మనం ఏది మాట్లాడినా కానీ చెల్లిద్దులని అని చెప్పేసి అనుకుంటున్నాం మాకైతే అర్థం కట్లా కొద్దిగా బుర్ర పెట్టి ఆలోచించు మరీ ప్రజలంతా అమాయకులు కాదు ఇంకా గుర్రులను చేసే ప్రయత్నం అయితే చేయమకన్నా ప్లీజ్ నీకు దండం పెడతాం నేను తిట్టే ఉద్దేశం మాకు లేదు వివరంగా చెప్పే ప్రయత్నం తప్పితే తిట్టే ఉద్దేశం మాకు లేదు లేదు నేను ఎలాగ రాలిపోతానంటే నీ ఇష్టం నీ పరువే పోతే మా బోటు వచ్చేది చెప్పించుకో మాకు నువ్వు జర్నలిజంలో ఎన్ని సంవత్సరాలు చేసావో తెలియదు కానీ నువ్వు చేసిన దాంట్లో సాగలు ఉండదు మా వయసు మా బోటు వాళ్ళతో నువ్వు చెప్పించుకుంటున్నావు అంటే నువ్వు ఏ స్థాయికి దిగజారిపోయావు నువ్వు అర్థం చేస్తావు నేను నాకు నాకు ఆశ్చర్యం మాట ఏంటి జిఎస్టి జీడిపిని జిఎస్టీ ఇలా పెరుగుతుందా రాష్ట్ర గ్రోత్తు ఇలా లెక్కేస్తారా సంక్షేమ పథకాల ద్వారాగా వచ్చే డబ్బులతో లెక్కేస్తారా నువ్వు చెప్పిన పాయింట్ కరెక్టే చేతిలో డబ్బులు నేను కాదన్నట్లా డబ్బులు ఉండాలంటే కేవలం సంక్షేమ పథకాల ద్వారా కానీ వచ్చి ఉండాల్సిన అవసరం లేదు రాష్ట్ర ప్రజలకు ఉపాధి అనుకున్నా ఆటోమేటిక్గా ఉపా చేతిలో డబ్బులు ఉంటాయి కొనుగోలు జరుగుతాయి అమ్మకాలు జరుగుతాయి అమ్మకపు పన్ను కొనుగోలు పన్ను ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వ ఖజానాలకు చేరుతాయి దాని దాని ద్వారాగా చెప్తే బ్రహ్మాండంగా ఉండేది ఇక్కడికి వచ్చి నువ్వు చెప్పడం సిరాగ్గా మేము మాట్లాడటం అబ్బే నీలో అయితే రాదన్న ఒక నిమిషం నీలో అయితే రాదన్న ఎన్నిసార్లు చెప్పినా నీ బతుకు అంతే మేము చెప్పి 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 మాకు చిరాకు వచ్చి తీసి దీని అమ్మ జీవితం వీడికి ఎందుకు చెప్పడం ప్రతిసారి అని మాకు మేము అనుకోవడం తప్పితే నీకు ఎన్నిసార్లు చెప్పినా కానీ మార్పు అంటూ రాదు నీలో దయచేసి ఇలాంటి మాటలు ఇంక ఎప్పుడు మాట్లాడము జర్నలిస్టు పైగా ఎవరి చేత చెప్పించు నువ్వే కాదు ఆర్థికవేత్తలో లేదంటే సామాజికవేత్తలో లేదంటే ఏ రాజకీయ నాయకుడి చేత అయినా సరే పోనీ నీ తోటి జర్నలిస్టులు ఎవరైనా సరే సీనియర్ జర్నలిస్టులు ఎవరైనా సరే వాళ్ళ చేత చెప్పించు ఈ విధంగానే రాష్ట్ర జీడిపి పెరుగుద్ది జీఎస్టీ పెరుగుద్ది పనుల రూపంలో రాష్ట్రానికి ఆదాయం వచ్చింది కేవలం సంక్షేమ పథకాల రూపంలోనే ఆదాయం పెరుగుద్ది అని చెప్పేసి అని ఎవరి ఎవరి చేతైనా సరే నువ్వు కాకుండా ఎవరి చేత చెప్పించు నువ్వు చెప్పింది రైట్ అని చెప్పేసి మేము ఒప్పుకుంటాం ఎందుకంటే దిగజారిపోయి మాట్లాడుతున్నావు మాకు అర్థం కా సో ఎక్కడైనా కట్టి పెట్టేసి జగన్మోహన్ రెడ్డి బంద్ చేయాలనుకుంటే చేయి బ్రహ్మాండంగా చేయొచ్చు కానీ తలకే తోకే సంబంధం లేకుండా మిడిమిడి జ్ఞానంతో నీ పేత బొర్రతో ప్రజలను ఎరిపప్పలు చేసే ప్రయత్నం మాత్రం చేయమా రిక్వెస్ట్ ఇది ప్రతిసారి మేమే చెప్పాలా ఇది కూడా మేమే చెప్పాలా దానికి మా సోంట అలాగా